అత్యాస తమ రాజకీయ జీవితాన్ని కాజేస్తుంది. అంతేకాకుండా నీడనిచ్చిన పార్టీ మీదే ఉమ్మేస్తే అది మన ముఖం మీద పడిద్ది. పార్టీ ఆదరించినటువంటి నాయకుడు ఆయన కుటుంబ సభ్యుల మీద విమర్శలు చేస్తే అదే వాళ్లకు రాజకీయానికి ఎండ్ కార్డు పడుతుందనే దానికి నిదర్శనం. అధికారం కోల్పోతే ఏదైనా మాట్లాడొచ్చా? మనల్ని రాజకీయంగా పైకి తీసుకొచ్చిన పార్టీ మీద, అధిష్టానం మీద, అధినాయకుని భార్య మీద, వాళ్ళ కుటుంబ సభ్యుల మీద అవాకులు చవాకులు పేలితే బహుశా బొమ్మ బొరుసైతే పరిస్థితి ఏంటి? సరిగ్గా ఇప్పుడు అదే జీవితం, ఇప్పుడు అదే పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో ఒక ఆమెను పట్టి పీడిస్తుంది. ప్రస్తుతం తన రాజకీయ భవిష్యత్తు కారు చీకటిగా మారిపోయింది. తను చేసిన తప్పులో లేక దూకుడు స్వభావమో మరి లేక విశ్వాసం కోల్పోయి ప్రవర్తించడమో దేనికో కానీ మొత్తం మీద ఇప్పుడు ఆమె రాజకీయ జీవితం అంధకారం కమ్ముకుంది. సొంత పార్టీ నుంచి ఆదరింపులు లేవు, ఓడిపోయిన పార్టీలో విమరలేని పరిస్థితి. తమ్ముళ్ళు ఆదరిస్తే పార్టీ నీడను చేరదామంటే తమ్ముళ్ళు ససేమేరా అంటూ చీకొడుతున్నారు. అంతేకాకుండా అసలు నీలో సీమ పౌరుషం ఉందా అంటూ తమ్ముళ్ళు తమదైన స్టైల్లో దాడి చేస్తున్నారు. ప్రకాశం జిల్లాలో బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక మహిళ రాజకీయంగా ఉన్నత స్థానం నుంచి అధ పాతాళానికి ఎలా పడిపోయిందో ఇప్పుడు దాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎప్పుడు నేను చెప్పేది చీరాల నియోజకవర్గంలో చేనేత సామాజిక వర్గంలో ఉన్నటువంటి పోతుల సునీత గారు తెలుగుదేశం పార్టీలో చాలా కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి. బహుశా ఈ కుటుంబం పరిటాల రవికి అనుచరుడుగా ఉన్నటువంటి పోతుల కుటుంబం ఈరోజు రాజకీయ అవకాశాలు అందుకోవటానికి కావాల్సినటువంటి బాటలు వేసిందంటే దాని వెనక వందకి వంద శాతం పరిటాల రవి గారి యొక్క ఫ్రేమ్ని వీళ్ళు వాడుకున్నారనేది వాస్తవ విషయం. పోతుల సునీత గారికి మొట్టమొదటిసారిగా జడ్పీ స్థానం ఇచ్చారు. తర్వాత ఉమ్మడి తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ అలంపురం నుంచి రెండు వేల నాలుగున ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. అయితే ఆ స్థానం నుంచి ఓడిపోతే రెండు వేల తొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్లో సీట్ కోసం ట్రై చేసింది. కానీ రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన తర్వాత చీరాల నియోజకవర్గం నుంచి ఆమెని తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా బరిలో దింపారు. ఫైర్ బ్రాండ్గా ఉన్నటువంటి పోతుల సునీత గారికి అంతేకాకుండా భర్త పోతుల సురేష్ అండదండలు ఉండటంతో రెండు వేల పంతొమ్మిదిలో సునాయాసంగా ఈ సీట్ని గెలుస్తారనుకున్నారు. అయితే రాజకీయ సమీకరణాల దృష్ట్యా ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి నవోదయ పార్టీ తరపున పోటీ చేసినటువంటి ఆమంచి కృష్ణమోహన్ గారు ఈ సీట్ గెలవడంతో అప్పట్లో రాజకీయ సమీకరణాల దృష్ట్యా పోతుల సునీతకు పార్టీ సరైనటువంటి రాజకీయ గుర్తింపు ఇవ్వాలనేటువంటిది. ఎందుకంటే చేనేత బీసీ సామాజిక వర్గం నుంచి వచ్చినటువంటి మహిళలతో పాటు పరిటాలకి అనుచరులుగా ఉన్నటువంటి వాళ్ళు తెలుగుదేశం పార్టీకి వీర విధేయులుగా ఉన్నారు కాబట్టి వాళ్ళకి సీట్ ఇవ్వాలని అప్పట్లో తెలుగుదేశం పార్టీకి పెద్ద ఎత్తున ఒత్తిడి రావడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు కూడా రాజకీయాల్లో ఓడిపోయినప్పటికీ ఆమెకు రాజకీయంగా సంస్థ స్థానం ఇవ్వాలనే ఉద్దేశంతో ఆమెని ఎమ్మెల్సీగా చేసి ఆంధ్రప్రదేశ్లో ఆమెకి తన వాయిస్ని, తన బలాన్ని వినిపించే విధంగా ఒక సంస్థ స్థానాన్ని మొదలుపెట్టడం జరిగింది. చీరాల నియోజకవర్గంలో ఆమంచి వర్సెస్ పోతుల సునీతగా అప్పుడప్పుడు టగ్ ఆఫ్ వార్ నడిచింది. రాజకీయం కోసం ఒకరికి మించిన ఒకరు ఎత్తులేయటం మొదలుపెట్టారు. రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ఆమంచి కృష్ణమోహన్ చీరాల నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉన్నప్పటికీ లాస్ట్ మినిట్లో సైకిల్కి హ్యాండ్ ఇచ్చి ఫ్యాన్కి చేరిపోయాడు. అధినాయకుడు ఈసారి ఎట్టి పరిస్థితుల్లో ఆమంచి కృష్ణమోహన్కి చెక్ పెట్టాలంటూ ఈ స్థానంలో బలమైనటువంటి అభ్యర్థి కావాలని అప్పట్లో ఊహించి తెలుగుదేశం పార్టీ తరపున తెలుగుదేశం పార్టీ తరపున కర్ణం బలరాం కృష్ణమూర్తి గారికి ఇక్కడ సీట్ ఇవ్వటం జరిగింది. సీటు ఇస్తూ తెలుగుదేశం పార్టీ ఒక ఇన్స్ట్రక్షన్ చేసింది. అందులో పోతుల సునీత గారికి, అప్పుడున్నటువంటి పాలేటి రామారావు గారికి, అలాగే ఎండం బాలాజీ గారి వీళ్ళందరినీ కూడా ఒక వేదిక మీదకు తీసుకొచ్చి మీరందరూ కలిసికట్టుగా ఆమంచి కృష్ణమోహన్ని ఓడించాలని చెప్పడం జరిగింది. అయితే పార్టీలో సఖ్యతగానే తమదైన స్టైల్లో గట్టిగానే పోటీ పడ్డారు. ఫలితంగా ఎంతో బలమైనటువంటి ఆమంచి కృష్ణమోహన్ రెండు వేల పంతొమ్మిదిలో ఫ్యాన్ ప్రభంజనం సృష్టించిన చీరాల నియోజకవర్గంలో మాత్రం ఒక్క బోర్ల పడ్డారు. ఇక కర్ణం బలరాం కృష్ణమూర్తి తెలుగుదేశం పార్టీ తరఫున ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలవటం జరిగింది. అయితే విధి వక్రీకరించిందో మరే ఇతర కారణాల వల్ల రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభంజనం రావడంతో తెలుగుదేశం పార్టీ ఘోర పరాజయం చెందడంతో ఇక సీన్ కట్ చేస్తే వలసల పరంపరం నడిచింది ఇక్కడ. ఇక ఇక్కడి నుంచి వైసీపీలోకి వలసల పరంపరం గెలిచింది, స్టార్ట్ అయింది. అందులో ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ తరపున గెలిచినటువంటి కర్ణం బలరాం కృష్ణమూర్తి గారు తెలుగుదేశం పార్టీని వీడి ఇక వైసీపీ పంచన చేరారు. సరే, అఫీషియల్గా ఆయన పార్టీ కండా మార్చుకున్నా మార్చుకోకపోయినా, ఆయన కుమారుడు మార్చుకున్నా మొత్తం మీద ఆ తర్వాత పోతుల సునీత గారు కూడా తెలుగుదేశం పార్టీకి టాటా చెప్పి ఇక వైసీపీలో జాయిన్ అయ్యారు. వైసీపీలో జాయిన్ అయిన తర్వాత ఎమ్మెల్సీ పదవీ కాలం ముగిసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కూడా బీసీ చేనేత సామాజిక వర్గానికి చెందినటువంటి పోతుల సునీత గారికి రాజకీయ అవకాశం ఇవ్వాలని చెప్పేసి మళ్ళీ ఎమ్మెల్సీ చేయడంతో టిక్కెట్ కోసం, చీరాల కుర్చీ కోసం కర్ణం బలరాం వర్సెస్ పోతుల సునీత వర్సెస్ ఆమంచి కృష్ణమోహన్ మధ్య టగ్ ఆఫ్ వార్ నడిచింది. ఎట్టికేలకు jagan ఈ రాజకీయాల్లో కలుగు చేసుకొని వైసీపీ తరపు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఇక్కడ బలరాం కుటుంబ సభ్యులే పోటీ చేస్తారని తెగేసి చెప్పాడు. అయితే ఆమంచిని పరుచూరు నియోజకవర్గానికి పంపించాడు. ఇక తనకు టికెట్ రాకపోయినా సమయం దొరికిన ప్రతిసారి jagan మెప్పు కోసం పోతుల సునీత గారు రాజకీయంగా తనకు రాజకీయ అవకాశాన్ని ఇచ్చి తనకు రాజకీయ ఓనమాలు దిద్దినటువంటి తెలుగుదేశం పార్టీ మీద, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారి మీద, ఆయన కుటుంబ సభ్యులైనటువంటి నారా భువనేశ్వరి గారి మీద, బ్రాహ్మణి గారి మీద జుభుత్సాకరమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. స్థాయిని మరిచి ఎన్టీఆర్ గారి కుటుంబ సభ్యులైనటువంటి వాళ్ళు, అలాగే చంద్రబాబు నాయుడు గారికి కుటుంబ సభ్యులైనటువంటి నారా బ్రాహ్మణి గారిని, భువనేశ్వరి గారిని టార్గెట్ చేస్తూ వ్యక్తిగత హరణానికి పాల్పడ్డారు. సమయం దొరికిన ప్రతిసారి తెలుగుదేశం పార్టీ మీద విమర్శలు చేస్తూనే వచ్చారు. ఇదే చీరాలలో ఉన్న తెలుగు తమ్ముళ్లకు ఒళ్ళు మంటెక్కింది. ఎట్టికేలకు తెలుగుదేశం పార్టీలోకి పోతుల సునీత రాకూడదని పట్టుబట్టుకొని తమ్ముళ్ళు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఎవ్వరు పోటీ చేసినా ఈసారి తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడాలని తమ్ముళ్లలో కసి పెంచింది. అటు కర్ణం పార్టీని మోసం చేసిన కర్ణం బలరాం కృష్ణమూర్తి, అలాగే పార్టీని నమ్మించి వెన్నుపోటు పొడిచిన పోతుల సునీత ఇద్దరు వైసీపీ పక్షాన ఉండటంతో ఇక తెలుగు తమ్ముళ్ళు గట్టిగా పనిచేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఫ్యాన్ ప్రభంజనాన్ని కోల్పోయి సైకిల్ కూటమి హవా కొనసాగుతున్న సమయంలో చీరాల నియోజకవర్గం నుంచి కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి విజయం కొండ యాదవ్ విజయం సాధించాడు. టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆయన వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ అధికారంలోకి వచ్చిన కరెక్ట్గా రెండు నెలలకి పోతుల సునీత గారు తన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి మళ్ళీ సొంత పార్టీ వైపు చూడటం మొదలుపెట్టారు. అయితే తెలుగు తమ్ముళ్ళు మాత్రం బరాబర్ తెలుగుదేశం పార్టీలోకి వస్తే ఊరుకోమంటూ తెగేసి చెప్పారు. అంతేకాకుండా గతంలో పోతుల సునీత మాట్లాడినటువంటి మాటలని, పోస్టులని సోషల్ మీడియాలో చక్కర్లు పెడుతూ ఏ మొహం పెట్టుకుంటూ మళ్ళీ టీడీపీలోకి వస్తావు, సిగ్గు లేదా అంటూ బహిరంగంగానే సోషల్ మీడియా వేదికగా చీల్చి చెండాడుతున్నారు. సో మొత్తం మీద పోతుల సునీత గారికి ఇప్పుడు రాజకీయ భవిష్యత్తు శూన్యమైంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ తరఫున ఎలాగో ఆదరణ రానిలేదు. పార్టీలో చేరటానికి తెలుగు తమ్ముళ్ళు ససేమేరా అంటున్నారు. అంతేకాకుండా అధిష్టానం కూడా పెద్దగా ఇంట్రెస్ట్ చూపించట్లేదు. ఇక జనసేన వైపు వెళ్దామంటే అందులో ఆమంచి కుటుంబం ఎట్టి పరిస్థితుల్లో జనసేనకు రాజకీయ ప్రాధాన్యత ఇస్తుంది. అలాంటప్పుడు ఆ పార్టీలోకి వెళ్ళటం మనకు ఉపయోగం లేదనుకుంటున్నారు. ఎట్టకేలకు ప్రస్తుతం పోతుల సునీత గారు రాజకీయంగా సైలెంట్గా ఉన్నప్పటికీ స్వచేతులారా తన రాజకీయ అవసరాల కోసం నోరు అతిగా వాడి తన రాజకీయ భవిష్యత్తుని శూన్యం చేసుకున్నటువంటి వ్యక్తిగా పోతుల సునీత అనేది మాత్రం వందకి వంద శాతం నిజం. వాస్తవానికి తనకు నీడనిచ్చి తన రాజకీయ భవిష్యత్తు ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యుల మీద అనుచిత వ్యాఖ్యలు చేసి తన జీవితాన్ని, తన రాజకీయ జీవితానికి తానే శుభం కార్డు వేసుకున్నారనేది ఇప్పుడు తెలుగు తమ్ముళ్ళు పెద్ద ఎత్తున చర్చ చేస్తున్నారు. కేవలం పరిటాల రవి కుటుంబంతో ఉన్నటువంటి అనుబంధంతో పోతుల సురేష్ని, పోతుల సునీతని మేము బరాయించాం తప్పనిచ్చి అసలు వాళ్ళ రాజకీయంగా చీరాలలో పనికిరారని, ఏ పార్టీ తరఫున వాళ్ళు పోటీ చేసినా గెలవరంటూ తెలుగు తమ్ముళ్ళు తెగేసి చెప్తున్నారు. సో దీన్ని ఒక ఉదాహరణగా మనం తీసుకోవాలి. రాజకీయంగా మనకి పదోన్నత కల్పించిన పార్టీ మీద విమర్శలు చేసేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని విమర్శించకపోతే ఇదిగో బొమ్మ బొరుసు అయినప్పుడు మన రాజకీయ భవిష్యత్తులు ఇలాగే శుభం కాట్లు పడతాయి, ఇలాగే ముగింపు కాట్లు పడతాయి. నేను ఇంకా పోతుల సునీత గారికి చెప్తుంది ఏంటంటే, కొంచెమైనా సిగ్గు శరం ఉంటే బహిరంగంగా నారా భువనేశ్వరి గారికి, బ్రాహ్మణ గారికి మీరు క్షమాపణ చెప్పాలని కూడా మేము కోరుకుంటున్నాం. ఒక బీసీ సామాజిక వర్గం చెందిన మిమ్మల్ని రాజకీయంగా మీకు పదోన్నతమైనటువంటి ఉన్నత స్థానం కల్పిస్తే దాని విశ్వాసాన్ని మర్చిపోయి చంద్రబాబు నాయుడు గారి మీద, ఆయన కుటుంబ సభ్యుల మీద విమర్శ చేయడం ఎంతవరకు కరెక్ట్ అనేది మీ విజ్ఞతకు నేను వదిలేస్తున్నా. ఖచ్చితంగా పైన భగవంతుడు ఉన్నాడు కాబట్టి మీ రాజకీయ జీవితానికి ఇక షట్టర్స్ దించేశారనేది మాత్రం వాస్తవ విషయం.